బా బా అదృష్టవంతుని మా.
చూశారు కదా నా పొ చూసారా కొర్రమీను ఫైనల్గా పట్టేసాము.
చూసిన
అందరం కలిసి ఒక నాలుగు కొర్రమీన్లు పట్టినాం. హలో బ్రదర్స్, అందరికీ నమస్తే. మనము కొర్రమీన్లు పడదామని చాలా రోజులు అయితే వెయిట్ చేస్తున్నాం కదా. సో దానికి కారణం ఏంటంటే మన దగ్గర సరైన వల లేదు.
ఏం చేస్తాం?
ఎందుకంటే సన్న చేపలు కావాలి కొర్రమీన్లు పట్టాలంటే. మనం ఎర్రపాములతోని వాటితో వీటితో ట్రై చేసినాం, అవి దొరకలేదు.
నేను తెచ్చినా అని చెప్పు, నేను తెచ్చినా అని చెప్పు.
కానీ లాస్ట్కి ఒక సన్న వల తయారు చేసి వాటితో పట్టుకుపోవడానికి అయితే వచ్చినాం.
ఇప్పుడు నేను నేను తెచ్చిన
ఇగో ఇప్పుడు ఒక వల ఉంది చూసిరా,
కొంచెం లేవా?
ఇదిగో ఇది ఉంది కదా, దీన్ని తయారు చేసినాము. ఎందుకంటే ఈ సన్న చేపలతోనే మనం కొర్రమీన్లు అనేది పట్టాలి. అంటే వాటికి ఎక్కువ పడుతున్నాయి మామూలుగా, ఈ పిండికి కానీ లేకపోతే ఆ ఎర్రలకు కానీ ఎక్కువ పడతలేవు.
వీళ్ళిద్దరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీళ్ళిద్దరు చాలా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ చాలా చేపలను చూసిన అనమాట, చాలామంది పడుతున్నారు చేపల్ని. ఎట్లా అంటే చిన్న ఇట్లా సన్న సన్న చేపలు వేసి ఇట్లా సన్న చేపల్ని గాలాల గుచ్చి ఈ పాన్ చేపల్ని అలాగే కొర్రమేండ్లని పూమేండ్లని పెద్ద పెద్ద చేపలన్నింటినీ ఇంకో చిన్న చేపలతో పడుతారు అనమాట. దానికోసమే మేము ఒక వల తయారు చేసుకొని ఈరోజు ఎలా అయినా పట్టాలని చెప్పి నిర్ణయించుకొని ఇంత దూరం అయితే వచ్చినాం.
మా అందరం ఈరోజు మన
ఉండకపోతా కష్టపడు. ఇవన్నీ బతికే ఉండాలి, బతుకుంటేనే లోపల చేప తిరుగుతుంటుంది మనకు.
ఇది అప్పుడే బోర్ల పడుతుంది.
అట్లా తిరుగుతూనే చేప అనేది మనకు కొడుతుంది అనమాట, లేకపోతే కొట్టదు. ఇక మాకు ఎర్రలకు స్వస్తి పలకాల్సింది. ఒకటి చచ్చిపోయింది ఆల్రెడీ,
మళ్ళీ ఇంకొకరు పెట్టారు చేతులు
ఇక చచ్చిపోయింది ఇది.
పెట్టి నీళ్ళు పోగొట్టాలి.
ఇంకా ఈ చేపలు పట్టడానికి అయితే మా వాడు చాలా బాధలు పడి చాలా ప్రయోగాలు చేసిండు. ఎన్ని ప్రయోగాలు చేసినా కూడా వీడియోలు సక్రంగా రావట్లేవు అని ఒకటి నిర్ణయించుకోండు. ఇక చూడు,
తగిలిస్తున్నా.
ఇది ఒకటి కొనుక్కొచ్చిండు, ఐదు వందలు పెట్టి కొనుక్కొచ్చిండంట. కానీ ఇదేదో బాగుంది, మంచిగా క్యాప్చర్ అవుతుంది. ఒక నడకకుండా కెమెరా పెట్టుకుని ఒక నడకకుండా అనమాట.
వంట చేసేది ఇంకా సూపర్ ఉంటుంది వంట ప్రోగ్రామ్.
వంట ప్రోగ్రాలకు, బ్లాగులు చేసేందుకు, బైక్ల మీద రైడ్ చేసేటప్పుడు బాగుంది మొత్తానికి సెటప్. సన్న చేపలు పట్టినాం కానీ ఇవి చచ్చిపోతున్నాయి.
ఫస్ట్ ఒక లొకేషన్ దగ్గర అయితే గాలాలు వేసినాం.
వీటిని ఎట్లా బతికేయాలో అర్థం కావట్లేదు.
అక్కడ ఒక్క చేప కూడా పడలేదు.
మళ్ళీ నీళ్ళు కూడా మార్చున్నాం.
ఇంకా చెప్పాలంటే అది చాలా దారుణంగా ఉంది ఆ కాలువ, గబ్బు వాసన వస్తుంది అందులో.
ఒకసారి కామెంట్ చేయండి ఎట్లా బతికేయాలి వీటిని.
ఇంకా సర్లే అని చెప్పి అక్కడ నుంచి బయటకి అయితే వచ్చినాం. దీని పక్కనే మంచి లొకేషన్ ఉంది, ఇదే ఒక పెద్ద వాగు అనమాట. అయితే యాక్చువల్గా కొర్రమీను పట్టాలంటే ఇలా అయితే ఉండొద్దు, అది చిన్న కుంటలా ఉండాలి, ఓ బావి కానీ కుంటలా ఉండాలి, ఇలా ఉండొద్దు. మా వాడు ఫోన్లో ఏమైనా చేపలు పడతాయని పోయి చూసిండు, ఒక్క చేప కూడా పడలేదు అలా.
ఏముంది ఏడన్నా దొరుకుతాడు, నువ్వు ఇసుక ఇదే వీడియో పెట్టుకున్నా నీళ్ళు పడదు అంటాను. మాకేం సంబంధం లేదా అంటాను.
పడ్డది.
కట్ట ఎక్కితే ఎన్ని ఉంటాయి అంటే అన్ని ఉంటాయి.
ఇప్పటికే టూ టైమ్స్ అయింది.
కానీ ప్రశాంతంగా ఉంది వాతావరణం.
ఇక చేపలు పట్టే దాని మీద అయితే ఓపిక అయితే నశించింది.
అసలు ఈ టెంపుల్ అయితే మామూలు టెంపుల్ కాదు, ఆంజనేయ స్వామి టెంపుల్.
ఇంకా లాస్ట్ సారి ఈ పక్కన ఉన్న ఒక గుంతలో అయితే ఉంటాయని చెప్తే మళ్ళీ పెద్దకాలు కట్టెక్కి ఆ దాని దగ్గరికి అయితే పోయినాం.
దిగుద్ది, నువ్వు ఉంటే దిగదు.
లాస్ట్కి ఒక చేప కూడా పడుకోవాలి.
అయ్యో
పరక పరక పిల్లలంటే ఈ సువ గుచ్చి నిప్పుల మీద కాల్చడమే.
కాదుకొని
ఇప్పటికి మూడు నాలుగు ప్లేసులు తిరిగినావు, ఒక చేప కారిపోయి రావట్లేదు. ఇంకో గుంత కాడికి వచ్చినాం. ఇదైతే ఇలా పడతాయి కానీ పీస్ఫుల్గా పట్టుకోవాలి.
పెద్ద బ్లాగ్ తీసుకోవచ్చైనా షార్ట్ పెట్టచ్చు, అన్ని చేయొచ్చు కదా. అంతనే వాడతా ఉంటుంది.
అంతేనా? ఇంకా ఈ చేపల్ని గుచ్చుతున్నాయి ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు మనకు
ఈ ప్లేస్ దగ్గరకు వచ్చేసరికి దాదాపు టైం ఒకటైతే అయింది. ఇక్కడ ఎంత టైం వేస్ట్ చేసినామంటే దగ్గర దగ్గర రెండు గంటల సేపు ఈయనే ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్న మడుగు చాలా ప్రశాంతంగా ఉంది, వాటర్ కూడా అంత ఫ్లోయింగ్ లేవు. అలాగే మా కళ్ళ ముందరనే ఈ కొర్రమీను చేపలు అనేవి తిరుగుతూ ఉన్నాయి. అవి పడతాయన్న ఆశతో మేము ఇక్కడే ఉండిపోయినాం. వీటికి ఎర్ర కోసం పట్టుకొచ్చిన చిన్న చేపలు అయితే ఈ దెబ్బతోనైతే చచ్చిపోయినాయి. ఇంకా అందులో కొన్ని చేపలే మిగిలాయి. ఆ నాలుగైదు చేపలు తీసుకొని ఏరే బావి దగ్గరికి అయితే పోయినాం.
నాలుగైదు ప్లేసులు తిరిగినాం, ఒక ప్లేస్ కాడ కూడా పడలేదు చేపలు. ఇప్పుడు ఒక చిన్న బావి దగ్గరకు వచ్చినాం. బతుకున్నాయా చేపలు ఏమన్నా?
చాలాసేపటి సంది గుంతలో వేసినాం, ఒక్క చేప కూడా పడలేదు. ఒక అర్ధగంట తర్వాత మా వాడికైతే ఒక పెద్ద చేప అయితే పడ్డది. చూడండి కొర్రమీను ఎంతలా ఉందో, అరకిల పైనే ఉంటుంది. అలా చాలాసేపు అదే గుంతలో వేసినాం. ఇక్కడ మొత్తం ఒక మూడు కొర్రమీనులు అయితే పడ్డాయి. ఇంకా గంట సేపటి దాకా ఈయనే ఉన్నాం. ఇప్పటికే టైం ఐదుగా వస్తుంది. ఇంకా ఆ తర్వాత అయితే మాకు కొర్రమీను అయితే పడలేదు. ఇక వెళ్దాం అనుకునే లోపు మా వాడికి ఇంకొక చిన్న కొర్రమీను పిల్ల అయితే పడ్డది. ఇది అంత పెద్దగా ఏం లేదు, చిన్నగానే ఉంది. ఇక అంతవరకు వేసినా నాకైతే ఒక్కటి పడలేదు. ఇక ఆ తర్వాత అక్కడి నుంచి బయటకు వచ్చి ఇంకో గుంత ఉంటే ఆ గుంతలో ఇలా పట్టినాం, ఒక కొర్రమీను అయితే దొరికింది.
పెద్ద పెద్ద పడ్డా నాలుగైదు పడ్డారు ఇందాకనే పెట్టినప్పుడే.
పెట్టినప్పుడే పడ్డాయి బొక్కలు చిన్న చూసారా కొర్రమీను ఫైనల్గా పట్టేసాం. అందరం కలిసి ఒక నాలుగు కొర్రమీన్లు పట్టినాం. ఫైనల్గా లాస్ట్ ఇది. సో మొత్తం కొర్రమీన్లు ఆడున్నాయి. సో ఫ్రెండ్స్, ఎప్పుడైనా మీరు కొర్రమీన్లు పట్టిరా ఒకసారి కామెంట్ చేయండి. ఒకసారి దీని టేస్ట్ ఎలా ఉంటుందో కూడా కామెంట్ చేయండి. ఊళ్ళో కొర్రమీన్ని ఎంత కిలో అమ్ముతారో ఒకసారి కామెంట్ చేయండి. కొర్రమీన్లు ఇష్టపడే మీ ఫ్రెండ్స్కి ఒకసారి షేర్ చేయండి. కష్టపడి
సంచిలో కష్టపడి కడుక్కుంటాడు.
ఎన్ని కొర్రమీన్లు పట్టినాం అనుకున్నాం ఏ రకంగా చెప్పు అని చాలా కష్టపడ్డాం.
సంచారి
కానీ కష్టపడ్డప్పుడు ఆ కష్టపడ్డ సుఖం తింటే ఆ సుఖమే వేరు.
మొత్తం చేపలే. ఇది
చక్క లైన్ పెట్టారు, లైన్ ఎప్పుడు పెట్టారు? ఫ్లాష్ పడ్డాయి ఈరోజు మా బేట. నాలుగురికి నాలుగు, చిన్నోని కాంచి చిన్న కాంచి పెద్ద కాదు.
బా
బా అదృష్టవంతుని మా.
చూశారు కదా, నా పొ
చూసిన ఇప్పుడు నీకు కూడా పడాలి.
నా పడుకున్న చేపను పట్టినాం. సూపర్ టేస్ట్ ఉంటుంది కొర్రమీను.
ఆగు ఆగు పోతాను.
ఇప్పటివరకు మీరు తినుంటే ఒకసారి కామెంట్ చేయండి టేస్ట్ ఎలా ఉంటుందో.
ఎవరు?
చేపల కోసం అయితే మనం పొద్దుగాల మొదలు పెడితే సాయంత్రం అయితే అయింది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళా వీడియోలతో మళ్ళా కలుద్దాం. ఉంటా మరి, నమస్తే.